అందరికీ నమస్కారం. ఈరోజు మనం పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము, పంచమి, మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతున్నది. రేవతి నక్షత్రం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి అశ్విని నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. వర్జము ఈరోజు రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలకు వర్జం ప్రారంభమై రేపు సూర్యోదయ అనంతరం ఉంటున్నది. అమృత ఘడియలు ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పది గంటల వరకు, తిరిగి రాత్రి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల పది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుంచి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.